శంకరాచార్యుల వారు భద్రాచలం దర్శనం చేసినప్పుడు వామాంకస్థిత జానకీ పరిలసత్కోదండ దండంకరే చక్రం చోర్ధ్వకరేణ బాహుయుగళే శంఖం శరం దక్షిణే బిభ్రాణం జలజాతపత్రనయనం భద్రాద్రి మూర్ధ్ని స్థితం కేయూరాది విభూషితం రఘుపతిం సౌమిత్రియుక్తం భజే అంటారు. ఒక చేతిలో పట్టుకోవలసిన శంఖాన్ని వేరొక చేతిలో, ఒక చేతిలో పట్టుకోవలసిన చక్రాన్ని వేరొక చేతిలో అపసవ్యంగా పట్టుకుని భద్రాచలం కొండ మీద వెలిశాడు. అయితేనే ఇవాళ ఆ భద్రాచలం కొండ ఎంతమంది సేవించడానికి తరించడానికి కారణమైంది. ఒక్క రాముణ్ణి దింపడం కాదు, రాముణ్ణి రాముడితో పాటు శ్రీ మహాలక్ష్మీ స్వరూపమైన సీతమ్మని వైకుంఠంలో ప్రవహించే విరజానదిని కూడా కిందకి దింపేశాడు. అందుకే గోపరాజు గారు అంటారు, శ్రీరమ సీతగాగ నిజ సేవక బృందము వీర వైష్ణవాచార జనంబుగాగ విరజానది గౌతమిగాగ వికుంఠమున్నారయ భద్రశైల శిఖరగ్రముగాగ వసించు చేతనోద్ధారకుడైన విష్ణుడవు దాశరథి కరుణాపయోనిధి అంటారు. మనుష్య ఉపాధిని ఎందుకు ఉపయోగించుకోవాలో అందుకు ఉపయోగించుకున్నవాడెవడో వాడు సార్థక్యమును పొందినవాడు. ఆ ఉపాధి ఎందు ఉండి కూడా ఉపాధి యొక్క విలువ తెలియనప్పుడు ఆ ఉపాధి వలన ప్రయోజనం ఉండదు. అందుకని శంకరులు అంకోలం నిజబీజ సంతతి, భగవంతుడి నుంచి విడిపోయి నేను జీవుణ్ణి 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 అనుకుంటూ, నేను ఒక కించిజ్ఞుణ్ణి, నాకేం తెలుసు, నేను పనికి మాలిన వాణ్ణి అనుకుంటూ ఉండిపోయినటువంటి వాడు భగవంతుణ్ణి చేరుకోవడానికి కావలసినటువంటి ప్రయత్నం చెయ్యడానికి యుక్తమైన జన్మ ఒక్క మనుష్య జన్మయే. ఒకటి భగవన్నామం చెప్పగలడు, రెండు వినగలడు. శృణ్వం తపః, వినడం తపస్సు. అందరూ ఆ తపస్సు చేయడం సాధ్యం కాదు. ఉపన్యాసానికి వచ్చి కూడా రెండు గంటలు ఉపన్యాసానికి వినడానికి వచ్చిన వాళ్ళగా వచ్చి పక్క వాళ్లతో మాట్లాడుతున్న వాళ్ళు ఎందరో ఉంటారు. ఉపన్యాసం వినడానికి వచ్చిన వాడు వినడు, పక్కవాడితో మాట్లాడుతుంటాడు. తపః, అది అందరూ చెయ్యగలిగింది కాదు. అందరూ మనుష్య జన్మలో ఉన్న ఏ ఉపాధిని ఎందుకు వచ్చాడో, ఎందుకు ఎక్కడ ఎలా ప్రవర్తించాలో తెలియని వాళ్ళు చాలా మంది ఉంటారు. కాబట్టి వినడం అంత తేలిక విషయం కాదు. ఉన్నటువంటి వాక్కుని సద్వినియోగం చేసుకోవడము అంత తేలికైనటువంటి విషయం కాదు. మన ప్రయత్నం అంటూ మొదలు పెట్టకపోతే ఈశ్వరుణ్ణి చేరడానికి ఆ భక్తి అన్న మాటకు అర్థం లేదు. అందుకే మీరు సంగీతంలో చూడండి, సంగీతం కూడా నాదోపాసన. నాదోపాసన కొరకు సంగీతం. సంగీతానికి ప్రాణం ఎక్కడ అంటే స్వరాలే.
ఆ స్వరాలలో సారీ గా మా పా దా ని సాకి చేరుకోవాలి. సాకి చేరుకోవడానికి ఆరోహణ పైకెక్కుతాడు. మళ్ళీ సా నుంచి విడిపోతే నీ దా పా మా గా రి కిందకు వచ్చేస్తాడు. ఏ కిందకి రీకొచ్చాడో ఆ రీ నుంచే మళ్ళీ పైకెక్కి సాలో కలిసిపోవాలి. ఆరోహణ అవరోహణ క్రమాలు ఉంటాయి. ఏ భగవంతుడి నుంచి విడివడి జీవుడనుకుని కర్మాచరణమునందు మాయకి వశుడై పాపపుణ్యములనేటటువంటి వాటి యందు బద్ధుడైపోతున్నాడో ఆ పరమేశ్వరుణ్ణి చేరుకోవడానికి భగవంతుడు బుద్ధినిచ్చాడు. కాబట్టి ప్రయత్నం అన్నది ప్రారంభం ఎక్కడ మొదలవ్వాలి అంటే మనుష్యుని దగ్గరే ప్రారంభం అవ్వాలి, మన దగ్గరే ప్రారంభం అవ్వాలి. అలా ప్రారంభం అవ్వడానికి కారణం ఏదై ఉంటుంది అంటే మహాత్ముల యొక్క వాక్కులను పరిశీలనం చేయడంలో ఉంటుంది, శాస్త్రాన్ని పరిశీలనం చేయడంలో ఉంటుంది. శంకరాచార్యుల వారు భజగోవిందం చేస్తూ ఒక శ్లోకం అడుగుతారు. ఆ శ్లోకం పరమాద్భుతం, అసలు నిజంగా ధారణలో ఉండాలి. అప్పుడప్పుడు ఆ శ్లోకం గురించి ఆలోచన చేస్తే నిజమే, ఏం జీవితం రా, మనం ఏం చేస్తున్నాం అనిపిస్తుంది. కాంత కస్తే పుత్ర సంసారోయమతీవ విచిత్ర కస్యత్వం కక్కుతయాయాత తత్వం చింతియ తదీయ భ్రాత అన్నారు. ఆయన కర్మ మనని అనుగ్రహించడానికి భ్రాత, ఓ సోదరుడా అని పిలిచారు. పిలిచి కాతే కాంత, అంత వెంపర్లాడిపోతున్నావే, నా భార్య నా భార్య నా భార్య అంటున్నావు, నేను ఒక్క మాట అడుగుతాను చెప్పు, అంత ముచ్చట పడిపోతున్నావు కదా, నీ భార్య ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడి నుంచి వచ్చిందంటే మా అత్తగారి మామగారి కడుపున పుట్టిందండి. మీ అత్తగారి కడుపులో కడుపులోకి ఎక్కడి నుంచి వచ్చింది జీవుడు? తెలియదు. కస్తే పుత్ర, పోని నీ భార్య నీ అత్తగారి కడుపులోకి ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు. నీ కొడుకు కొడుకని అంత వ్యామోహం పెట్టుకున్నావే, ఆ కొడుకన్న జీవుడు అందులోకి ఎక్కడి నుంచి ప్రవేశించాడు? సరే, ఈ ఉపాధి అనేటటువంటిది ఏర్పాటు అవుతోంది. భాగవతం కపిల గీతలో చెప్తారు, ఎన్నో నెలలో ఎలా ఏర్పడుతుందో చెప్పారు. ఆ ధాతువులతో శరీరం అంతా ఏర్పడుతోంది. అందులోకి జీవుడు అనుప్రవేశం ఎప్పుడు చేస్తున్నాడు ఆ కడుపులోకి? కస్తే పుత్ర, ఎక్కడి నుంచి వచ్చాడు నీ కొడుకు? ఎక్కడ బయలుదేరాడో, ఎలా వచ్చాడో, నీ కొడుకుగా ఎన్నాళ్ళు ఉంటాడో, నిన్నెంత ఉద్ధరిస్తాడో, ఏం చేస్తాడో ఏమన్నా తెలుసా? కస్తే పుత్ర, నీ భార్య ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, నీ కొడుకు ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు. సంసారోయమతీవ విచిత్ర, నా సంసారం అని మగ్గిపోతున్నావే, విచిత్రం కాదు? ఏమండి మా ఆవిడ ఎక్కడి నుంచి వచ్చిందో, మా అబ్బాయి ఎక్కడి నుంచి వచ్చాడో నాకేం తెలిసింది అంటావా? కస్యత్వం, నువ్వెవరు చెప్పు.
ఈ ఉపాధి ఏదో జూలై పద్నాలుగు పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో పుట్టింది. పుట్టినప్పుడు కొన్నాళ్ళు పోయిన తర్వాత మా తండ్రి గారు దీనికి ఓ నామకరణం చేశారు, కోటేశ్వరరావు అని. కోటేశ్వరరావు అని మా నాన్నగారు దీనికి నామకరణం చేశారు కాబట్టి దీనికి కోటేశ్వరరావు అని పేరు. మా నాన్నగారు కామేశ్వరరావు అని నామకరణం చేసి ఉంటే దీనికి కామేశ్వరరావు అని పేరు ఉండేది. దీనికి ఏ పేరు పెట్టకపోయినా ఇది ఉంటుంది. కాబట్టి ఉపాధి కాదు ప్రధానం, ఉపాధిలో ఉన్నటువంటి జీవుడు ప్రధానం. ఉపాధి వేదాంతమునందు దేనికి పనికొస్తుంది అంటే సత్కర్మ చేసుకుని భగవంతుణ్ణి చేరడానికి, గత జన్మలలో చేసుకున్న పాపపుణ్యములను అనుభవించేయడానికి పనికొస్తుంది. చాలా గంభీరమైన మాట నేను అన్నాను, మీరు పట్టుకున్నారో లేదో. నేను ఒక పాపం చేశాను, అది ఎలా పోవాలి? ఆ పాపం పోవాలి అంటే పోగొట్టుకోవడానికి ఓ ఉపకరణాన్ని ఈశ్వరుడు ఇవ్వాలి, అదే శరీరం. అందుకే ఈ శరీరంతో కొన్ని కష్టాలు పడతాడు. ఆ కష్టాలు పడినప్పుడు పాప ఫలితం పోతుంది. ఓ రోగం వచ్చింది, ఆ రోగానుభవమునందు పాపము పోతోంది. అందుకే మళ్ళీ ఆ రోగం తగ్గించి పాప ఫలితాన్ని తగ్గించగలిగిన సమర్థుడెవరు అంటే ఆ ఈశ్వరాంశ ఉన్న వైద్యుడు ఒక్కడే. అందుకే వైద్యుణ్ణి ఈశ్వరుడిగా స్తోత్ర స్తోత్రం చేసింది వేదం. ప్రథమో దైవ్యోభిషకు అంది యజుర్వేదం. వైద్యో నారాయణో హరిహి వైద్యో వైద్య సదాయోగి వీరః మాధవో మధుహు అని విష్ణు సహస్రనామ స్తోత్రం. వైద్యుడు ఈశ్వరుని యొక్క స్వరూపం. కాబట్టి ఒక పాప ఫలితం పోవాలి, దీంతోనే అనుభవించాలి. గతంలో చేసుకున్న పుణ్యం ఉంది, ఆ పుణ్యము కూడా క్షయమైపోవాలి. ఆ పుణ్యం పోవాలంటే ఒక సుఖరూపాన్ని పొందుతుంది. మీ అందరంతమంది కింద కూర్చుంటే నేను ఒక్కడినే ఈ పైన కూర్చున్నాను. ఈ పైన కూర్చోవడం, ఇక్కడ కూర్చుని భగవంతుడి గురించి చెప్పడం నా గొప్ప కాదు, పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం చేత నేను ఆ పని చెయ్యగలుగుతున్నాను. కాబట్టి ఏదో చేసుకున్న పుణ్యం క్షయమైపోవాలి, ఒక సుఖాన్ని పొందాలి. ఆ అందరూ వేసవికాలం ఎండలో ఉంటే నేను ఏసీలో ఉన్నాను. ఆ సుఖాన్ని అనుభవించేస్తే పోతుంది. ఒక మంచి పదవిలో ఉన్నాను, పోయింది పుణ్యం. మంచి ఐశ్వర్యవంతుడను, పోయింది పుణ్యం. నేను అందగాడను, పోయింది పుణ్యం. నేను చాలా పొడుగ్గా ఉంటాను, పోయింది పుణ్యం. నేను విద్యావంతుణ్ణి, పోయింది పుణ్యం. నీవు ఏ విభూతిని అనుభవించి గొప్పవాడని అనుకుంటున్నావో ఆ విభూతి చేత పుణ్యం క్షయమైపోతుంది, పాపము క్షయమవ్వాలి. ఇప్పుడు ఈ ఉపాధిని ఈశ్వరుడు ఎందుకు ఇస్తాడు అంటే వేదాంతంలో పాపపుణ్యములను క్షయం చేసుకోవడానికి. రెండు, ఈ ఉపాధినే పెట్టుబడిగా పెట్టి మళ్ళీ ఉపాధిలోకి వెళ్ళవలసిన అవసరం లేకుండా పరమేశ్వరుణ్ణి చేరిపోవాలి. దీనితో సత్కర్మాచరణం చెయ్యాలి. సత్కర్మాచరణం ఎందుకు చెయ్యాలి అంటే మళ్ళీ పుణ్యం సంపాదించుకుని నేనేదో అనుభవిస్తానండి అంటే మళ్ళీ ఉపాధిలోకి వెళ్ళాలి. సత్కర్మాచరణము చేయుట ఎందుకు అంటే మంచి కర్మలను చేయడం చేత చిత్తశుద్ధి కలగాలి, అది ప్రధానం. మంచి పనులు దేనికి ఉపయోగపడాలి అంటే చిత్తశుద్ధి కొరకు. మోక్షం అన్నది కొత్తగా రాదు. చిత్తశుద్ధి అన్న మాటకు అర్థం ఏమిటంటే, మీరు బాగా అర్థం చేసుకోవడానికి నేను ఉపమానం చెప్తాను.
ఇంత చింతపండు ఉప్పు తీసుకొచ్చాను, అవి వేసి నేను చారు పెట్టుకోవచ్చు. ఆ చింతపండు ఉప్పుతోటే కిలిం పట్టిన ఒక రాగి పాత్ర తీసుకొచ్చి తోమాను. ఇప్పుడు పాత్రకి మెరుపు సహజంగా ఉంది, కానీ ఆ మెరుపు కనపడకుండా దాని మీద మలినం పట్టి ఉంది. ఇప్పుడు ఈ చింతపండు ఉప్పు ఆ మలినం తొలగిపోవడానికి పనికొచ్చాయి. నేను పాత్రకి మెరుపు కొత్తగా తెచ్చానా, మెరుపుకి అడ్డొచ్చినటువంటి ప్రతిబంధకాన్ని తొలగించానా? ప్రతిబంధకాన్ని తొలగించాను. ఇప్పుడు తొలగించడం కోసం నేను వాడిన చింతపండు ఉప్పు చారు పెట్టుకోవడానికి పనికొస్తాయా? పనికిరావు, అవతల పారేయాలి. తన యథార్థ స్వరూపమేమిటో తనకి భాషించడానికి, నేను శరీరము కాదు ఆత్మ అన్నది సాధన ఎందు ఎరుకలోకి రావడానికి సత్కర్మలు చెయ్యాలి. అంతేకాని సత్కర్మలు మళ్ళీ పుణ్యంగా మార్చుకుంటానంటే మళ్ళీ అనుభవించడానికి ఉపాధిలోకి వెళ్ళాలి. అందుకే సత్కర్మాచరణము చిత్తశుద్ధికి హేతు. అందుకు ఈశ్వరుడు ఉపాధినిస్తాడు. ఈ ఉపాధి విచారణ కొరకు ఉపయోగపడుతుంది. ఒక్క మనుష్య ఉపాధితోనే విచారణ చేస్తాడు. కస్యత్వం, ఎక్కడి నుంచి వచ్చావు, ఈ శరీరంలోకి ఎప్పుడు వచ్చావు, ఎన్నాళ్ళు ఉంటావు, పోనీ ఎప్పుడు వచ్చావో తెలీదు, ఎక్కడి నుంచి వచ్చావో తెలీదు, ఎప్పుడు వెళ్ళిపోతావో చెప్పగలవా? దీన్ని ఫలానా అప్పుడు విడిచిపెడతానని చెప్పగలవా? పోనీ విడిచిపెట్టిన తర్వాత ఎక్కడికి వెళ్ళిపోతావో చెప్పగలవా? ఇంతమంది కలుసుకుని ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు కదా, ఈ రెండిటికి జవాబు కోసం చెప్పగలిగిన వాడు ఉన్నాడని మాట్లాడుకున్నవాడు ఉండడం సాధ్యం అవుతుందా? కక్కుతయాయాత, ఎక్కడి నుంచి వచ్చావురా, ఎప్పుడు వెళ్ళిపోతావు, ఎన్నాళ్ళు ఉంటావు ఇందులో తెలియనప్పుడు మరి అత్యంత విలువైనది ఏమైనా ఉంటే ఇది ఒక్కటే. మరి దీంతో మంచి పని చేయడం వాయిదా ఎందుకు వేసుకుంటున్నావు? దీన్ని తొందర తొందరగా ఎందుకు వాడుకోవట్లా ఈశ్వరుణ్ణి చేరడానికి? ఒకసారి విడిచిపెట్టేసిన తర్వాత ఎందులో కెడతావో ఎవరికి తెలుసు? ఎన్ని కోట్ల జన్మలు వెళ్ళిపోతావు. అప్పుడు కర్మానుభవమే కానీ సత్కర్మ చేసే అధికారం లేదు. ఇంకా ఈశ్వరుణ్ణి చేరే ప్రయత్నం చెయ్యలేవు. కొన్ని కోట్ల ఉపాధులు ఉన్నాయి. ఏది ఒక్క ఉపాధితో రామా అని నామం చెప్పించండి, చెప్పించలేము. ఓ గోవిందా అనమనండి, అనలేవు. ఇందులో ఉన్నాను కాబట్టి అనగలను, రామా అనగలను, గోవిందా అనగలను. ఇందులో ఉండి దీని విలువ తెలిసి ఉపయోగించుకోనప్పుడు, ఇందులో ఉండి కష్టంలో ఉన్నవాడికి ఒక మంచి మాట చెప్పి శాంతి కల్పించలేనప్పుడు, ఇందులో ఉండి నాకు ఉన్నదొకటికి పెట్టివాడు సంతోషిస్తే నేను సంతోషం పొందలేనప్పుడు ఇంకెందుకు ఆ ఉపాధి? దాని వలన ప్రయోజనం ఏముంది? పశుధర్మో నమే ప్రీతిం అంటారు వేదవ్యాసుల వారు దేవీ భాగవతంలో. పశువులన్నిటికీ ఒకటే ధర్మం, ఇన్ని ధర్మాలు ఉండవు, ఒక్కటే ధర్మం. ఎం అది ఆకలేసింది, గర్భిణి అయినటువంటి లేడిని చంపేస్తుంది పెద్ద పులి. దానికి ఏమైనా ఇబ్బంది వచ్చిందా? రాదు. నేనే చూస్తుంటా, తెల్లవారుజామున వాకింగ్కి వెళ్ళినప్పుడు పందులు చిన్న చిన్న పిల్లలతో బయటకు వచ్చి తిరుగుతూ ఉంటాయి. ఆరు కుక్కలు అన్ని వైపుల నుంచి వచ్చి పంది దృష్టి మరల్చి మూడు కుక్కల్ని పంది ఎదుర్కొంటుంటే వెనక నుంచి మూడు కుక్కలు వచ్చి రెండు పిల్లల్ని ఎత్తుకుపోతాయి. ఎత్తుకుపోయి బలవంతంగా కొరికి చంపి తినేస్తుంటే ఎన్నో సందర్భాల్లో తెల్లవారగట్ట వాకింగ్కి వెళ్ళినప్పుడు నేనే చూశా కాకినాడ పట్టణంలో.
ఇప్పుడు కుక్కకి పాపం వచ్చిందా అంటే కుక్కకి పాపం రాదు, అది దాని ధర్మం. ఆకలేస్తే తినేస్తుంది అంతే. పశువు యొక్క ధర్మం అంతే. కానీ నాకు అనేకమైన ధర్మాలు ఉన్నాయి. నిన్ననే మీతో చెప్పా, ధర్మం ప్రతి క్షణం మారుతుంది. నేను ఇప్పుడు సభలో కూర్చుంటే నాకు వక్త యొక్క ధర్మం, నేను మా తండ్రి ముందు నించుంటే పుత్రధర్మం, నా కొడుకు ముందు నించుంటే పితృధర్మం, నా భార్య ముందు నించుంటే భర్తృధర్మం, నేను నా కార్యాలయానికి వెడితే భృత్య ధర్మం. ఒక ఉద్యోగిగా నా ధర్మం నేను నిర్వర్తించాలి. ఏదైనా ధర్మ చట్రములోనికి ఇముడుతోందా లేదా అదొక్కటే పరీక్ష. ధర్మ చట్రములోనికి ఇమిడితే చెయ్యాలి, ధర్మ చట్రములోనికి ఇమడని మనుష్యుడు చెయ్యకూడదు. మనుష్యునికి ధర్మం నిరంతరం మారుతుంది, పశువుకి ధర్మం ఎప్పుడూ ఒక్కటే ఉంటుంది. అందుకే విడివడినటువంటి జీవుడు పరిశీలనం చేత మళ్ళీ పరమేశ్వరుణ్ణి చేరుకునే ప్రయత్నం చెయ్యాలి. ఆ ప్రయత్నం చెయ్యడానికి వినడానికి అనుగుణమైనటువంటి ఉపాధి ఒక్క మనుష్య ఉపాధియే. అది జారిపోయిందా ఇక ఉపయోగం లేదు. పోతన గారు భాగవతం చేస్తూ హిరణ్యకశిపోపాఖ్యానంలో హిరణ్యకశిపుని చేత ఒక అద్భుతమైన వేదాంతం చెప్పిస్తారు. సుయోజ్ఞోపాఖ్యానం చెప్తూ హిరణ్యకశిపుడు ఒక మాట చెప్తాడు. నిజంగా వీడు ఏమి రాక్షసుడురా ఇంత వేదాంతం చెప్పాడనిపిస్తుంది. మచ్చిక వీరికెల్ల బహుమాత్రము చోద్యము దేహి పుట్టుచున్ చచ్చుచునుండ చూచెదరు, తా చావకమానెడు వారి భంగి ఈ చచ్చిన వానికి ఇచ్చెదరు, ఇదెక్కడి చోద్యము ఎచ్చట నుండి వచ్చెనచటికి పోవుట నైజము ప్రాణికోటికిన్నంటాడు. ఏమిట్రా ఈ ప్రపంచం? ఈ మనుష్యులందరూ చచ్చిపోయిన వాళ్ళని చూసి ఏడుస్తారేమిటి? ఎక్కడ నుంచో వచ్చాడు, అక్కడికి వెళ్ళిపోవద్దు, వెళ్ళిపోయాడు. నేను కాకినాడ నుంచి విజయవాడ వచ్చాను, ఉండిపోతానా ఏమి? మూడు రోజులు అయిపోయిన తర్వాత వెళ్ళిపోతాను. ఎక్కడ నుంచి వచ్చానో అక్కడికి వెళ్ళిపోతాను. ఈ ఉపాధిలోకి ఎక్కడి నుంచో వచ్చాను, మళ్ళీ ఉపాధి విడిచిపెట్టాక వెళ్ళిపోవాలి అక్కడికి. వెళ్ళిపోయిన తరువాత మాత్రం ఒకడికి జవాబు చెప్పవలసిన అవసరం ఉంటుంది. ఒక్క మనుష్యుడు మాత్రం ఈశ్వరుడని ఒకడు ఉన్నాడు, వాడు అడుగుతాడు, ఏమిరా నీకు మనుష్య ఉపాధినిచ్చా, ఆ ఉపాధితో నువ్వు చెయ్యవలసిన కర్తవ్యాలు కొన్ని వేదంలో చెప్పా, ఎన్ని చేశావు చెప్పు అని అడిగితే ఆయన్ని బుకాయించడం ఎవరికీ సాధ్యం కాదు. ఆయన ఇక్కడే ఉంటాడు. చిత్రగుప్తుడు అంటే ఎక్కడో ఉంటాడు అనుకోకూడదు. చిత్రంగా ఇక్కడే కూర్చుని గుప్తంగా ఖాతాలన్నీ రాస్తాడు కాబట్టి ఆయనకి చిత్రగుప్తుడని పేరు. ఎవరెవరు ఏం చేశారో అన్నీ ఆయనకి తెలుసు. అని ఒకడు ఉన్నాడు, వాడు అడుగుతాడు, ఏమిరా నీకు మనుష్య ఉపాధినిచ్చా, ఆ ఉపాధితో నువ్వు చెయ్యవలసిన కర్తవ్యాలు కొన్ని వేదంలో చెప్పా, ఎన్ని చేశావు చెప్పు అని అడిగితే ఆయన్ని బుకాయించడం ఎవరికీ సాధ్యం కాదు. ఆయన ఇక్కడే ఉంటాడు. చిత్రగుప్తుడు అంటే ఎక్కడో ఉంటాడు అనుకోకూడదు. చిత్రంగా ఇక్కడే కూర్చుని గుప్తంగా ఖాతాలన్నీ రాస్తాడు కాబట్టి ఆయనకి చిత్రగుప్తుడని పేరు. ఎవరెవరు ఏం చేశారో అన్నీ ఆయనకి తెలుసు. మనం పెట్టుకున్నటువంటి టెలిఫోన్ వ్యవస్థలోనే చూసొచ్చారేమిట్లే బిఎస్ఎన్ వాళ్ళు బిఎస్ఎన్ఎల్ వాళ్ళని చెప్పి లండన్లో ఉన్న నా కొడుకుతోటి అమెరికాలో ఉన్న నా కూతురుతోటి గంటల తరబడి మాట్లాడి ఎవ్వరూ లేకుండా ఒక్కడే మాట్లాడాను ఎవరికీ తెలియదు అనుకుంటే ఏ తేదీ నాడు ఎన్ని గంటల ఎన్ని నిమిషాల ఎన్ని సెకండ్లు ఎవరితో మాట్లాడానో నంబరు కూడా వేసి బిల్లు పంపించెయ్యగలిగిన వ్యవస్థ కంప్యూటర్ ద్వారా మనం పెట్టుకున్న వ్యవస్థలోనే ఉంటే తన సృష్టించినటువంటి బ్రహ్మాండంలో ఎవడేం చేస్తున్నాడో, ఏం ఆలోచిస్తున్నాడో, ఏం మాట్లాడుతున్నాడో తెలుసుకోలేని అపరిపూర్ణుడు పరమేశ్వరుడు కాడు. ఆయన కంప్యూటర్లకు పెద్ద కంప్యూటర్, ఆయనకి ఎందుకు తెలియదు? ఆయన ముందప్పుడు నువ్వే జవాబుదారీతనం వహిస్తావు? అప్పుడు ఏ అనుష్ఠానము ఏ ధర్మం అక్కరలేని దానికి నీకు మనుష్య ఉపాధి ఎందుకురా, ఇదిగో ఈ ఉపాధిలోకి వెళ్ళు అని ఈశ్వరుడు పంపించేసిన నాడు మళ్ళీ మాట్లాడడానికి అవకాశం ఉండదు. అందుకే సనాతన ధర్మమునకు ఆయువు పట్టు ఎక్కడుంటుంది అంటే పునర్జన్మ సిద్ధాంతమునందు ఉంటుంది. నేను పునర్జన్మ సిద్ధాంతం అంగీకరించినాను, ఈ ప్రతిజ్ఞకి పర్యాయపదమే బొట్టు పెట్టుకుంటారు. అందుకే దేవాలయ ప్రవేశం చేసినప్పుడు బొట్టుందా లేదా అని చూస్తారు. బొట్టు పెట్టుకున్నాడు అంటే పునర్జన్మ సిద్ధాంతాన్ని అంగీకరించాడు. పునర్జన్మ దేని మీద ఆధారపడింది అంటే కర్మ మీద ఆధారపడింది. చేసిన మంచి చెడులను బట్టి పునర్జన్మ. అటువంటప్పుడు మనుష్య ఉపాధి అన్ని మంచి పనులు చేయడానికి అవకాశం ఇచ్చినదైనప్పుడు ఆ ఉపాధిలో ఉండి ఈశ్వరుడి వైపుకి జరగడానికి మొదటి ప్రయత్నం నీది కావాలి. ఎలా? అంకోలం నిజబీజ సంతతి, ఇది శంకరాచార్యుల వారి ప్రతిపాదన. అసలు ఈ ఉపాధిలో ఎంతకాలం ఉండావో తెలియనప్పుడు ఈ ఉపాధితో చెయ్యవలసినటువంటి ప్రధానమైన పని అంటూ ఏమైనా ఉంటే ఈశ్వరుణ్ణి చేరుకోవడానికి కావలసిన శాస్త్రవిహితమైనటువంటి కర్మ ఏది ఉన్నదో అది చెయ్యాలి. ఏ పని చెయ్యాలండి అంటే నేను చెప్పింది చెయ్యమని శాస్త్రంలో లేదు, వేరొకరు చెప్పింది చెయ్యమని లేదు. వేదం ఏం చెప్పిందో అది చెయ్యాలి. వేద హృదయాన్ని చెప్పాలి ఎవరు చెప్పినా తప్ప మీరందరూ వింటున్నారు కదా అని నా సొంత బుద్ధికి తోచింది నేను చెప్పకూడదు. నేను వేద హృదయం చెప్పాలి. వేద ప్రచారం చేసిన శంకర భగవత్పాదులు ఏం చెప్పారో అది చెప్పాలి. అంతేకాని నా సొంత అభిప్రాయం ఏదైతే నేను ఇది చెప్పకూడదు, మీరు అనుష్ఠించకూడదు. కాశీ వెళ్ళాలనుకున్నవాడు కేవలం కదిలితే కాశీ వెళ్ళడు. ప్రయాణం అంటే కదలిక. వాడు రైలు ఎక్కాడు, కాశీ వెడుతున్నాడు, రైలు కదులుతోంది, కాశీ పెడతాడు. నేను ఉయ్యాలెక్కి నేను రెండు రోజుల పాటు కదులుతూనే ఉంటానంటే ఉయ్యాలెక్కిన వాడు దిగినప్పుడు ఎక్కడెక్కాడో అక్కడే ఉంటాడు. రైలు ఎక్కిన వాడు కాశీలో దిగుతాడు. కదలికలు తన ఇష్టం వచ్చినట్టు కదిలితే కాశీ వెళ్ళడు. ఏ దిశలో వెళ్ళాలో ఆ దిశలో వెడితేనే కాశీ చేరుతాడు. అలాగే కర్మ కూడా మనిష్టం వచ్చినట్టు చేస్తే ఈశ్వరుణ్ణి చేరడు. శాస్త్రప్రోక్తమైన రీతిలో కర్మ ఎవడు చేశాడో వాడు ఈశ్వరుడి వైపుకు కదులుతాడు. కదలిక ఎక్కడ మొదలవ్వాలి అంటే మొట్టమొదట మనుష్య జన్మయందు ప్రారంభం కావాలి.
సనాతన ధర్మ వైభవమంతా ఎక్కడున్నది అంటే వర్ణాశ్రమముల యందు ఉన్నది. అందుకే ఆశ్రమాన్ని నియమ నియామకం చేస్తారు. బ్రహ్మచర్యము, గృహస్థాశ్రమము, వానప్రస్థు, సన్యాసము అని నాలుగు ఆశ్రమాలు. ఈ నాలుగు ఆశ్రమాలలో మొట్టమొదటి ఆశ్రమం బ్రహ్మచర్యాశ్రమం. గర్భాష్టమము బ్రాహ్మణునికి ఉపనయనం. గర్భాష్టమం అంటే తల్లి కడుపులో ప్రవేశించిన నాటి నుండి ఎనిమిదేళ్లు లెక్క పెట్టాలి. అంటే బయటికి వచ్చిన తరువాత ఏడు సంవత్సరముల రెండు నెలలకి ఉపనయనం చేయడానికి యోగ్య కాలం. సరే, కౌనకాలం పదహారేళ్ల వరకు ఇచ్చారనుకోండి, ఏమైనా అవాంతరాలు వస్తే దాటడానికి. బ్రహ్మచర్యాశ్రమం ఎందుకు అంటే వేదం చదువుకుని ఆ ప్రాయమునందు అహంకార పరిత్యాగం చెయ్యడానికి గురువుగారి ఆజ్ఞ మేరకి నాలుగు ఇళ్ల ముందుకెళ్ళి భిక్షాటన తెచ్చి తెచ్చినటువంటి అన్నాన్ని గురుపత్ని పెట్టినటువంటి దాన్ని అన్నపూర్ణ పెట్టిన ప్రసాదంగా తిని, నేను రాజు కొడుకుని, నేను ఏదో మంత్రి కొడుకుని అన్న అహంకారాలు విడిచిపెట్టి గురువుగారు చెప్పినటువంటి విజ్ఞానాన్నంతటినీ కూడా సమీకరించుకుంటాడు. ఎందుకు ఏడు సంవత్సరముల రెండు నెలలకి ఉపనయనము అంటే ఏడు సంవత్సరముల రెండు నెలలకి లింగభేదం తెలియడం ప్రారంభమవుతుంది. కొంతకాలం అయిన తర్వాత ఋషులు ద్రష్టలు, కామము అంకురిస్తుంది మనసులో. ఒకసారి కామం అంకురించిన తరువాత బలవంతంగా తొక్కిపెట్టే ప్రయత్నం చేస్తే అది కాటు వేస్తుంది. ఇంద్రియాణి బలిష్టాని ననియుక్తాని మానద అపక్వస్య ప్రకుర్వంతి వికారాం స్థాననేకశః అంటాడు వ్యాసుడు దేవీ భాగవతంలో. ఇంద్రియములను తొక్కి పెట్టడం ఎప్పుడూ మంచిది కాదు. ఇంద్రియములను బలవంతంగా తొక్కి పెడితే అదును చూసి కాటు వేస్తాయి. అదును చూసి కాటు వేస్తే ఎంత పైకెక్కాడో అంత జారుడు మెట్ల మించి కింద పడిపోతాడు. అందుకే కామాన్ని ధర్మంతో ముడివేసేస్తారు. కామ్యపత్ని అని పిలవరు, ధర్మపత్ని అని పిలుస్తారు. గృహస్థాశ్రమంలో ప్రవేశించి ధర్మపత్నిని స్వీకరించి కామాన్ని ధర్మంతో ముడేస్తాడు. కామాన్ని ధర్మంతో ముడేస్తే ఇప్పుడు అర్థం వచ్చింది. ఏమిటి అర్థం? అర్థము అంటే సుఖమునకు హేతువునకు అర్థమని పేరు. అర్థం అంటే కేవలము డబ్బు కాదు, కొడుకు కూతురు వీళ్ళిద్దరూ అర్థం. ఎందుకని ఓ కొడుకు పుట్టాడు, ఈయన శరీరం పడిపోయిన తరువాత కూడా వాడు గయాశ్రాద్ధం పెట్టి తండ్రిని ఉద్ధరిస్తాడు. ఏడాది పాటు ఏటి సూతకం పట్టి పుణ్యకర్మాచరణం చేస్తాడు. ఈయన శరీరం పడిపోయిన తరువాత కూడా భగవన్ మంటపంలో గోత్రనామాలు చెప్పి మంగళాహారతిచ్చి పూజ కొనసాగిస్తాడు. అందుకు కొడుకు కావాలని కోరుకుంటారు తప్ప ఇక్కడే జ్ఞానులైనటువంటి వారికి కొడుకు ఉండాలనేటటువంటి అవస అవసరం ఏమి ఉండదు. కాబట్టి కూతురు ఉండాలి. ఎందుకు కూతురు? ఆ కూతుర్ని కన్యాదానం చేస్తే దశ పూర్వేషాం దశాపరేషాం, పది తరాల ముందు పది తర్వాత తరాల వెనక ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఉత్తీర్ణులవుతారు ఉత్తమ లోకాలకి. అర్థం ఎక్కడి నుంచి వచ్చింది? కామాన్ని ధర్మంతో ముడేస్తే అర్థం వచ్చింది. ఇక్కడ కాదు, పైలోకాలలో కూడా ఉన్నతిని పొందడానికి కావలసినటువంటి పుణ్యాన్ని సముపార్జించి పెట్టడానికి యోగ్యమైనటువంటి సంతానమును పొందడానికి కావలసినటువంటి అర్హత ధర్మపత్నిని స్వీకరించడం వల్ల వచ్చింది. అందుకని ఆశ్రమం మారుస్తారు. మీరు ఒకటి జాగ్రత్తగా తెలుసుకోవాలి, ఆశ్రమం మార్చడం అంటే ఒక ఆశ్రమాన్ని వదిలిపెట్టేయడం ఉండదు. ఇప్పుడు ఆ ఆశ్రమం మీద కట్టు మీద కట్టు వెయ్యాలి తప్ప కట్టు విడిచిపించేసి కట్టు వెయ్యకూడదు. అది శాస్త్రంలో ఉన్న గొప్పతనం. బ్రహ్మచర్యము అన్న ఆశ్రమం మీద గృహస్థాశ్రమము అన్న కట్టు వేస్తారు. ఇప్పుడు ఈ కట్టు వేస్తే, నేను గడ్డి కోయడానికి పొలానికి వెళ్ళాను, గడ్డి కోశాను. నా కొడుకుని పిలిచన్నాను, ఒరే ఈలోగా నేను నాలుగు బెండకాయలు కోసుకొస్తా, మీ అమ్మ వంట చేస్తుంది, ఈ గడ్డి గట్టిగా కట్టరా, నువ్వు మూట కట్టన్నాను. వాడు తన బలం కొద్దీ ఓ నాలుగు గడ్డి పరకలు తీసుకొచ్చి పీని మోకాలు పెట్టి తొక్కి ఆ పచ్చి గడ్డిని గట్టిగా మూట కట్టాడు. ఇప్పుడు నేను దాన్ని దగ్గరికి వచ్చి కదిపి చూశాను, వీడు గట్టిగా కట్టలేదనిపించింది. నేను తాటాకు తీసుకొచ్చి తడప చేసి గడ్డి కింద పెట్టి గట్టిగా గుంజిన మోకాలతో తొక్కి కట్టు వేశాను. నా కొడుకు చూస్తున్నాడు, వాడు చిన్న బుచ్చుకుంటాడు, అందుకని వాడు వేసిన కట్టు నేను విప్పలేదు. ఇప్పుడు నేను కట్టు వేసి పైకెత్తాను ఆ గడ్డి మూటని. అది పైకెత్తి పట్టుకునేటప్పటికీ నా కొడుకు కట్టినటువంటి కట్టు తనంత తాను జారి కింద పడిపోతుంది, నేను తీయక్కర్లేదు. ఆశ్రమం మారడం అన్నది ఎలా ఉంటుంది అంటే, కట్టు మీద కట్టు వేసినప్పుడు కట్టు జారితేనే ధర్మం. బ్రహ్మచర్యాన్ని విడిచిపెట్టేస్తే గృహస్థాశ్రమం కాదు. గృహస్థాశ్రమం అన్న కట్టు ధార్మికమైన కామం వల్ల బ్రహ్మచర్యం విడిపోవాలి. అప్పుడు కట్టు మీద కట్టు. ఎందుకా కట్టేసుకోవడం అంటే గృహస్థాశ్రమంలో ఉండి అదే పనిగా భోగభాగ్యాలను అనుభవించమని కాదు. అనుభవించి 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 ఇవన్నీ సుఖాలా అన్న వైరాగ్యం ఒకటి అంకురించాలి. ఆ వైరాగ్య సుఖము శాశ్వత సుఖం. అప్పుడు ఆ సుఖమునందు దుఃఖస్పర్శ ఉండదు ఇంకా. అందుకే వైరాగ్యానికి గాలిని ఉదాహరణ చెప్తారు. గాలి మల్లి పందిరమించి వెళ్ళిపోతుంది, మల్లెల వాసన వస్తోందని అబ్బా అంటారు. అదే గాలి కుక్క కళేబరం మీద కెడుతుంది, బా అని ఉత్తరీయం అడ్డు పెట్టుకుంటారు. వాడు ఉత్తరీయం అడ్డు పెట్టుకున్నాడు, కుక్క కళేబరం మించెళ్ళానని గాలి ఖేదం చెందదు. మల్లెల పందిరి మించెళ్ళాను ఆదరించారని పొంగిపోదు. కష్ట సుఖముల యందు సమానంగా ఉంటుంది. గీతాచార్యుడు అంటే అడు భక్తి యోగంలో తుల్య నిందా స్తుతిర్మౌని సంతుష్టో ఏనకేన చిత్ తనికేత స్థిరమతి భక్తిమాన్ మే ప్రియో నరః అంటాడు.
ఆ వైరాగ్య సుఖం అంకురించి ఇవన్నీ ఇలా జరుగుతుంటాయి అని ఇక తాను ఈశ్వరుని యందు నిలబడిపోయి సాక్షిగా ఉండగలిగినటువంటి తత్వమునకు వెళ్ళడానికి సుఖ దుఃఖములను సమానముగా స్వీకరించగలిగిన స్థితికి ఎదిగిపోతాడు. ఆ ఎదిగిపోవడం వైరాగ్య సుఖం. దానికి గృహస్థాశ్రమం మీద కట్టు వేసుకుంటాడు, అది వానప్రస్థం.